Hello everyone, welcome to Uppada Weavers. Thank you for your supporting ma'am. So ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సారీస్ ఇది వచ్చి డబల్ ఫోర్ డబల్ నైన్ వస్తుంది సారీ. వచ్చి కుప్పడం పట్టు saris and latest collection. So ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకా కలర్స్ కావాలనుకున్నా సరే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి నాకు ఈ మోడల్లో కలర్స్ ఫార్వర్డ్ చేయండి అంటే చాలు, మీకు పంపిస్తూ ఉంటాం. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి జస్ట్ డబల్ ఫోర్ డబల్ నైన్కి ఈ అద్భుతమైన సారీ వస్తే మనకు వస్తుంది. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చి ఒరిజినల్ కుప్పడం పట్టు సారీ అండి, ఎటువంటి సిల్క్ మిక్సర్ అయితే కాదు. ఇది మార్కెట్లో ఎంతకంటే తక్కువగా దొరకవచ్చు, బట్ అవి హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ అవుతాయి. మనం ఇచ్చే ప్రైస్ ఇంకెవరు ఇవ్వలేరు. రీ హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ప్రైస్ అంటే మన దగ్గర తప్ప ఇంకెక్కడైతే రావు. ఒకసారి మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మెయిన్ డబల్ ఫోర్ డబల్ నైన్కి ఇంత అద్భుతమైన క్వాలిటీ తెచ్చుకోవచ్చు, ఎవరు ఇవ్వలేరు. ఇంతకంటే తక్కువ దొరుకుతున్నాయి కదా మార్కెట్లో అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ అయితే అవుతుంది. మనం ఏంటంటే కస్టమర్ దగ్గర ఒక్క రూపాయి తీసుకుంటే ఆ రూపాయికి న్యాయం చేయడం వరకునే అండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కలెక్షన్ కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్ ఉంది. ఇంకా రీసెలర్స్ అయినా హోల్సేలర్స్ ఎవరైనా సరే కాంటాక్ట్ చేస్తే మీకు ఎటువంటి ఏ సారీస్ అయినా సరే మన దగ్గర అవైలబిలిటీ అయితే ఉంటాయండి. Kuppadam, Uppada, Chanderi, all type of saris అండి. మన దగ్గర వచ్చి థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కుప్పడం సారీస్లో అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. కంచి పట్టు కావాలంటే కనుక మనం వచ్చి డైరెక్ట్ డీలర్స్తోనే ఉంటామండి. కంచి పట్టు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. వెంకటగిరి ఉంటాయి, మంగళగిరి ఉంటాయి, ఆల్ టైప్ ఆఫ్ సారీస్ అన్నీ ఉంటాయండి. ఆన్ టైం డెలివరీ అవుతుందండి. మనం ఇప్పుడు మీరు ఆర్డర్ పే చేసిన తర్వాత వస్తుందా రాదా అనే డౌట్ పడక్కర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే మనం కొన్ని కొన్ని వేల చీరలు అయితే మనం సేల్ చేస్తామండి మన ఆన్లైన్, పర్టికులర్గా ఆన్లైన్లోనే. సో అందరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రస్టెడ్ అండి మనది. అండ్ మనం ఇప్పటికి వచ్చే కదండి, సిన్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మనం ఈ ఆన్లైన్ ఫీల్డ్లో ఉన్నామండి. సో ఎవరికైనా కాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసుకోవచ్చు. నిన్న మనం వచ్చిన వాళ్ళైతే కదా మనం ఈ మార్కెట్లో అయితే కనుక. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మీకు ఇంకా నచ్చిన ఇంకా ఏమైనా వేరే ఐటమ్స్ ఏమైనా చూడాలనుకున్నా సరే వాట్సాప్ చేయండి. రీసెలర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆల్వేస్ welcome. మీకు ఇచ్చే ప్రైజెస్ ఇలాంటి ప్రైజెస్ ఎవరు ఇవ్వలేరు. ఒకసారి మీరు ఆర్డర్ ఫేస్ చేసిన తర్వాత మీరే చూస్తారు మీ యొక్క ట్రస్టెడ్. మేము ఎంత ఎలా అంటే అంతలా నమ్ముకుంటాం కస్టమర్స్ని కూడా. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మీరు సారీ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, కుప్పడం పట్టు సారీస్ అండి ఇవన్నీ. పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుంది, కుప్పడం పట్టు వస్తుంది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ సారీస్ అండి. ఎందుకంటే తక్కువ దొరుకుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం తయారు చేసే రేటే డబల్ ఫోర్ డబల్ నైన్కి సేల్ చేసేస్తున్నాం తయారు తయారయ్యే రేటుకే. దీంట్లో మార్జిన్స్ గట్రా ఏమి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్గా వెళ్ళిపోతుంది కస్టమర్ దగ్గరికి ఆ ప్రైస్కి. మార్కెట్లో అయితే కనుక ఐదు వేల ఐదు వందలు అమ్ముతున్నారు, బట్ మనం ఆ ప్రైస్ కట్టాము. మనం ఇచ్చే ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కి వర్త్ అనిపించాలి అనే ఒక ఆలోచనతో మనం చేస్తున్నాం.